హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మీ మిల్లెట్స్ హరిత. అబ్బా, నడుము నొప్పితో బాధపడుతున్నారా? అయితే ఈ యోగాసనాలు ప్రాక్టీస్ చేస్తూ మీ నడుము నొప్పికి బై బై చెప్పేయండి. ఇంకా లేట్ చేయకుండా ఆసనాలు ఏంటో చూసేద్దాం. మనం మొదట చేస్తున్న ఆసన మార్జరీ ఆసన. అటగా సుఖాసనం నుంచి వజ్రాసన పొజిషన్లోకి రావాలి. తర్వాత పైకి లిఫ్ట్ అవుతూ పొజిషన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా పొజిషన్ తీసుకోవాలి. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ముందుగా సాధారణ శ్వాస తీసుకుంటూ, శ్వాస తీసుకుంటూ పైకి లిఫ్ట్ అవుతున్నాం. శ్వాస వదులుతూ తలను డౌన్ చేస్తున్నాం. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ 20 కౌంటర్తో ప్రాక్టీస్ చేయండి. ఇన్స్టెంట్ రిలీఫ్గా ఉంటుంది, పెయిన్ తగ్గుతుంది. మనం నెక్స్ట్ చేస్తున్నాం బాలాసన. వజ్రాసన నుంచి టేబుల్ టాప్ పొజిషన్కి లిఫ్ట్ అవుతూ రెండు కాళ్ళు మడమల దగ్గర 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 ఉంచుకుంటూ రెండు చేతులను ముందుకు ఈ విధంగా పొజిషన్ తీసుకుని నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ ఆసన స్థితి. మీ ఫోర్ హెడ్ మ్యాట్కి టచ్ అవ్వాలి. ఈ విధంగా 20 కౌంట్లు ఉండండి. నెమ్మదిగా ఎక్స్హేల్ చేస్తూ సాధారణ స్థితి. ఇప్పుడు మనం నెక్స్ట్ చేస్తున్న ఆసన సుప్త మత్స్యేంద్రాసన. ఈ విధంగా రెండు కాళ్ళు చాపుకుంటూ నెమ్మదిగా నిదానంగా శ్వాస తీసుకుంటూ వెనక్కి ఈ విధంగా పొజిషన్ తీసుకుంటున్నాము. రిలాక్స్గా పడుకోండి. రెండు చేతులు మీ భుజాలకు ఇరువైపులా తీసుకోవాలి. మీ కుడి కాలుని బెండ్ చేస్తూ ఎడమ కాలి మోకాలి దగ్గర తీసుకొని రావాలి. ఎడమ చేయిని కుడి మోకాలు దగ్గర హోల్డ్ చేస్తూ ఇలా నెమ్మదిగా పుష్ చేస్తూ శ్వాస తీసుకుంటూ వదులుతూ ఆసన స్థితి. మన తల ఆపోజిట్ వైపు తిప్పి ఉంచుకోవాలి. ఆసన స్థితి రిలాక్స్ అవుతూ సాధారణ స్థితి. ఇప్పుడు నెక్స్ట్ లెగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం. ఈ విధంగా పొజిషన్ తీసుకోండి. ఎడమ కాలును కుడి కాలి మోకాల దగ్గర హోల్డ్ చేసుకోండి. కుడి చేయిని ఎడమ మోకాలి దగ్గర ఉంచుతూ నిదానంగా బెండ్ చేస్తూ మ్యాటిక్ టచ్ చేయాలా పొజిషన్ తీసుకోండి. మోకాలు ఏ వైపుకు బెండ్ చేస్తామో ఆపోజిట్ సైడ్కి మన తలని పొజిషన్ తీసుకోవాలి. ఇలా 20 కౌంట్లు ప్రాక్టీస్ చేయండి. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. ఆసన స్థితిలో 20 కౌంట్లు, 20 కౌంట్లతో స్టార్ట్ చేస్తూ నెమ్మది నెమ్మదిగా మీ కౌంట్ని ఇంక్రీజ్ చేసుకోండి. ఈ యోగాసనాలు రోజు ప్రాక్టీస్ చేస్తూ మీ నడుము నొప్పికి బాయ్ బాయ్ చెప్పేయండి. అవసరమైన మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నమస్తే.